Hi, hello, how are you friends? అందరు ఎలా ఉన్నారు? Good evening. ఇప్పుడైతే నేను అరకు వ్యాలీ అయితే వచ్చేసాను. మధ్యదారిలో అన్ని బొర్రా గుహలు ఒకటి, వాటర్ ఫాల్ ఒకటి, తర్వాత కాఫీ ప్లాంట్స్ అవన్నీ కూడా చూశాను. బాగా అలసిపోయి ఉన్నాను జర్నీలో. ఇప్పుడు ఎక్కడైనా టెంట్ ప్లేస్ చూసుకొని 2 డేస్ అయితే మంచిగా రెస్ట్ తీసుకోవాల్సి ఉంది. మామూలుగా అసలు బాగా అలసిపోయాను అనమాట. మధ్యదారిలో చాలా అయితే చూశాను, కానీ టెంట్ ప్లేస్ కొంచెం నాకైతే సెక్యూర్గా అనిపించలేదు. నేను సింగిల్గా ఉండాలి కాబట్టి అందుకని మంచి ప్లేస్ కోసం చూస్తూ ఉండగా నాకైతే ఇక్కడ ఒక ప్లేస్ కనిపించింది. ఇక్కడ ప్లేస్ అన్నీ తోటలా ఉందనమాట, మధ్యలో క్యాంపింగ్ అలా ఉందనమాట. ఇది గ్రీన్ వుడ్ క్యాంపింగ్ టెంట్స్ అంట. మీకు దీని వివరాలు అయితే నేను మళ్ళీ తర్వాత చెప్తాను వీడియోలో ఫుల్గా. ఇప్పుడైతే కొంచెం చూసుకొని రెస్ట్ తీసుకోవాలి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friends, please like, share, subscribe చేసుకోండి. రేపు మార్నింగ్ కలుద్దాం. Hello friends, good morning all. నేనైతే మార్నింగ్ లేసాను. రాత్రి అయితే నిద్ర బాగా పట్టింది, అలసిపోయి ఉన్నాను. మంచు చూసారా ఎలా ఉందో ఈ తోటలో. ఇదంతా టేక్ వుడ్స్ అనమాట మొత్తం కూడా. ఆ చివర బ్లూ కలర్లో కనిపించేది వాష్రూము ట్యాంక్. ఇది ఎర్లీ మార్నింగ్ లేచి చూస్తే ఇలా ఉంది, చాలా బాగుంది. పైనుంచి వర్షం పడుతున్నట్టయితే ఫాగ్ అయితే ఫుల్గా అలుముకొని ఉందన్నమాట. ఎర్లీ మార్నింగే లేచి అలా కొంచెం షూట్ చేశాను. మళ్ళీ కాసేపు పడుకొని మధ్యాహ్నం మళ్ళీ మీకు మొత్తం చూపిస్తాను. నైట్ ఎలా ఉంటుందో ఈ ప్లేసు, పగలు ఎలా ఉంటుందో చూపించాలనుకున్నాను. దీని గురించి వివరం కూడా చెప్తాను. ఫ్రెండ్స్, నా టెంట్ లోపల చూపిస్తాను చూడండి. ఇలా ఉంటుందన్నమాట. చాలా కంఫర్ట్గా ఉంటుంది. అది నా కుర్చీ. బయట వంట చేసుకునేటప్పుడు కూర్చోవాలి అనుకున్నప్పుడు ఇక అలా కూర్చుంటాను. అలాగే ఏమన్నా లెక్కలు అలా రాసుకోవాలి అనుకుంటే డైరీలో రాసుకుంటూ ఉంటాను. ఏ పనులు చేయాలి ఏంటి అనేది, ఎక్కడికి వెళ్ళాలి అనేది రాసుకుంటూ ఉంటాను అనమాట. అలాగే ఛార్జింగ్స్ అవన్నీ పెట్టుకుంటా. మ్యాక్సిమం బండి నడిచేటప్పుడే ఛార్జింగ్ అయితే అన్నీ పెట్టేసేసుకుంటాను.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? Good afternoon. ఇప్పుడైతే లంచ్ టైం అయింది. నా టెంట్ దగ్గరే నేను లంచ్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. చూడొచ్చు మీరు, ఇది నా టెంట్. నేను రాత్రి స్టే చేసింది ఇక్కడే. ఇక్కడ 2 డేస్కి అయితే నేను తీసుకున్నాను అనమాట. ఇదిగో చూసారా అసలు ఎంత బాగుందో కదా లొకేషను. మొత్తం కూడా టేక్ చెట్లు తోట అనమాట. నేను రైస్ పెట్టుకున్నా ఇప్పుడు చూడండి, ఇది నా రైస్. కర్రీకి అయితే ఇది ప్రిపేర్ చేసుకుంటున్నా. 2 పూటలకి నాకు 2 పూటలకి సరిపోతుంది అనమాట. ఎందుకంటే బయట ఫుడ్ అవాయిడ్ చేస్తున్నాను నేను మాక్సిమం, ఎందుకంటే కాస్ట్ ఎక్కువ ఉంటుంది. ప్లస్ ఏంటంటే ఒక్క పూటకి అంత కాస్ట్ పెట్టాలంటే అది మనకి ట్రావెల్ బడ్జెట్లో చేయాలి, జాగ్రత్తగా ఉండాలి, హెల్దీగా ఉండాలి. కాబట్టి మాక్సిమం నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఎంత అవకాశం ఉంటే అంత వండుకొని తినడానికి చూస్తున్నాను. ఇప్పుడు నేను పెట్టిన రైస్ నాకు ఇప్పటికి ఈవినింగ్ కూడా సరిపోతుంది. ఎందుకు ఈవినింగ్ కూడా అంటే నేను ఇక్కడే 2 డేస్ ఉందామని చెప్పి ఈ టెంట్ ప్లేస్ అయితే నేను తీసుకున్నాను. మామూలుగా టెంట్ అయితే వీళ్ళ దగ్గర వేరే కాస్ట్ ఉంటుంది. నా టెంట్ ఉందండి, నాకు ప్లేస్ ఇవ్వండి, సెక్యూరిటీ కావాలి కాబట్టి అందుకే నేను అడుగుతున్నానని అడిగాను ఇక్కడ ఓనర్ని. అడిగితే అన్నారు ఓకే అమ్మా వేసుకోవచ్చు మీరు, బట్ ల్యాండ్కి అయితే కనుక పర్ డేకి 300 తీసుకున్నారు, 2 డేస్కి 600. ఓకే, నాకు ఏంటంటే 2 డేస్ ఎందుకు తీసుకున్నానంటే నేను అంతకుముందు ఫుల్ జర్నీ చేస్తున్నాను, బాడీ ఫుల్ పెయిన్స్ ఉన్నాయి, అది కొంచెం నాకు రెస్ట్ కావాలనిపించింది, అలాగే బండికి కూడా రెస్ట్ కావాలనిపించింది అనమాట. ఇంకా అందుకని చెప్పి నేను 2 డేస్ తీసుకున్న. 1 డే ఫుల్గా తినేసి బాగా పడుకోవాలి. ఇంకో 1 డే అయితే ఇక్కడ చూడవలసినవన్నీ ప్లేసెస్ అయితే చూడాలి, చూపించాలనుకుంటున్నాను.
Green wood camping tents evening time నేనున్న ప్లేస్లో ఇలా ఉంది, లైటింగ్స్తో ఈ వైబ్ చాలా బాగుంది అనమాట, కలర్ఫుల్గా ఉంది. డే టైం మీకు ఆల్రెడీ చూపించాను, నైట్ వే అయితే ఇలా ఉంది. రోడ్డు పక్కనే చాలా బాగుంటుంది, కార్లు బైకులు పెట్టుకోవడానికి మంచి స్పేస్ ఉంది. చిల్డ్రన్స్ ఆడుకోవడానికి కూడా డే టైంలో బాగుంటుందన్నమాట. ఇక్కడ క్యాంపింగ్ ఫైర్ కూడా ఉంటుంది. వీకెండ్స్లో వస్తే ఒక కాస్ట్ ఉంటుంది టెంట్స్కి, బ్యాచిలర్స్కి ఒకలాగా, ఫ్యామిలీస్కి ఒకలాగా వేరువేరుగా పెద్ద టెంట్స్ చిన్న టెంట్స్ వేసి ఉంచారు. చాలా సెక్యూర్గా ఉంది, సీసీ కెమెరాస్ ఉన్నాయి. గర్ల్స్కి అయితే అసలు ప్రాబ్లమే లేదు. వాష్రూమ్స్ అవి నీట్గా ఉన్నాయి, ఎవరైనా రావచ్చు. నేను చెప్పానని కాదు, మీరు లోపలికి వచ్చి చూసుకొని వాళ్ళతో మాట్లాడవచ్చు. మీకు ఇంకా వివరంగా కావాలంటే నేను ఫోన్ నెంబర్ అవన్నీ ఇస్తాను, డిస్క్రిప్షన్లో ఉంటుంది, మీరు చూడొచ్చు. ఫ్యామిలీతో అయితే చాలా ఫుల్గా ఎంజాయ్ చేస్తారు. చాలా బాగుందన్నమాట, నీట్గా ఉంది, చెత్త చెదారం అలా ఏం లేదు. ఫ్రెండ్స్ ఎవరైనా రావచ్చు, మంచిగా ఎంజాయ్ చేయండి. ఈ ప్లేస్ కూడా చూస్ చేసుకోండి. ఫ్రెండ్స్ నెక్స్ట్ వీడియోలో రేపు మార్నింగ్ కలుస్తాను. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.